Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలంలోని తిమ్మాపూర్ గ్రామ బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ బియ్యాల సుధాకర్ తన 200 మంది అనుచరులతో మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆధ్వర్యంలో నేడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రేమ్సాగర్ రావు పార్టీలోకి ఆహ్వానించి కాంగ్రెస్ కండువాలను కప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన తిమ్మాపూర్ నాయకులకు స్వాగతం తెలిపారు. గత 10 సంవత్సరాల కాలంలో రైతులను దోచుకున్నది బీఆర్ఎస్ పార్టీ నేతలేనని ఆయన విమర్శించారు. రైతులు పండించిన పంటను కొనుగోళ్ల పేరుతో లూటీ చేసింది బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాదా అని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 10 ఏళ్ల కాలంలో వ్యవసాయాన్ని నిర్వీర్యం చేశారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రైతులు ఆనందంగా ఉన్నారని తెలిపారు. ఐకేపీల ద్వారానే రైతులు పండించిన పంటను కొనుగోలు చేస్తామని వారు తెలిపారు. ఎవరైనా తూకం పేరుతో రైతుల కడుపు కొడితే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా కరువు లేదని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ స్థాపించుకున్న బీఆర్ఎస్ పార్టీతోనే కరువు ఏర్పడిందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను పటిష్టంగా అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు చింత అశోక్ కుమార్, గడ్డం త్రిమూర్తి, అధికార ప్రతినిధి బియ్యాల తిరుపతి, మండల అధ్యక్షుడు పింగళి రమేష్, లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్ అలీ, గడ్డం శ్రీనివాస్, పెరుగు తిరుపతి, చుంచు రవి, నలిమెల రాజు, కౌన్సిలర్ రామ్దేని వెంకటేష్, అంకతి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గారు, చుంచు సురేష్ గారు, బియ్యాల తిరుపతి రాజయ్య గారు, బియ్యాల రేపు తిమ్మాపూర్ గ్రామంలో కూడా గ్రామంకి సంబంధించినటువంటి ఎలాంటి అవసరాలున్నా నేనుంటా, సుధాకర్ ఉంటాడు, ఇంకా రవి ఉంటాడు, ఇప్పుడు నూతనంగా పోయే కమిటీ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కాక సమస్యలు డైరెక్ట్ సార్కే కలిసే అవకాశం కూడా మీకు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎలాంటి దోపిడీలు, ఎలాంటి కుటుంబంగా వాగ్దానం చేస్తూ ఒక్క నాయకునికి ఒకటే మనం పనిచేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి వర్గాన్ని అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి నాయకునికి మనం అందరంగా అండగా ఉందాం. వారి రేపు వారి చాలా ఇష్టం. దండపల్లి కావచ్చు, లక్ష్మీపేట కావచ్చు, ఆదిపూర్ కావచ్చు, మనందరినీ బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. తమ్ముడు బాగా పనిచేస్తారు, మంచి క్రమశిక్షణ కలిగిన వాళ్ళని. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారు ఎంత మెజార్టీ గెలిచిండ్రో వారికన్నా గొప్పగా.
దీనికన్నా ఎక్కువ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన అన్నదమ్ముళ్ళు, పెద్ద మనుషులు, అక్క చెల్లెళ్ళు, పెద్దమ్మలు ఇంత పెద్ద ఎత్తున వచ్చి నన్ను, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా.
తప్పకుండా మీరు ఏదైతే నమ్మకం పెట్టుకుని నన్ను గెలిపించిండ్రో ఈ 100-105 రోజులలో ఏం చేయగలుగుతాం, ఒక ఎమ్మెల్యే గెలిస్తే ఏం జరుగుద్ది అనేది మీకు చూపించినంటే ఏదో అబద్ధాలు చెప్పడం అవసరం లేదు. మీకు ఇక్కడ ఉన్న ఈ గ్రామంలో చాలా మంది రైతులు ఉన్నారు, రైతులందరికీ తెలుసు. గూడెం నుంచి నీళ్లు గడిచిన 8 సంవత్సరాల ఎప్పుడైతే ఎల్లంపల్లిలో 18 టీఎంసీలు ఉంటేనే నీళ్ళు ఇస్తామని చెప్పారు. ఈసారి దురదృష్టవశాత్తు రాష్ట్రంలో కరువు వచ్చి, దేశంలో కరువు వచ్చి 14 టీఎంసీలు ఉన్నాయి సార్, గూడెం నీళ్ళు ఇవ్వరాదని చెప్పారు. చెప్తే నేను చెప్పిన ఒకటి అధికారులకు, మీరు ఇస్తారా సస్తారా నాకు తెలియదు. ఇక్కడ మా ఈ 12 గ్రామాలు, హాజీపూరు 3 గ్రామాలు, లక్షపేట గ్రామాలు మునిగిపోయినాయి. మా గ్రామాల రైతులంతా నష్టపోయినరు. మా నీళ్లు మాకు ఇవ్వకుండా మీరు తీసుకుపోతే ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పి, నువ్వు 14 టీఎంసీలు ఉండని 15 టీఎంసీ నాకు సంబంధం లేదు, నాకు నీళ్ళు ఇచ్చినాక బయట తీసుకోవాలని మాట్లాడి అధికారులతో ఖచ్చితంగా చెప్పిన, నాకు 2.2 టీఎంసీ వరకు అయితే ఇచ్చినా ఖచ్చితంగా కావాలని చెప్పిన. వాళ్ళు కష్టమైంది సార్ అంటే సరే ఏం చేసినా మీరు ఇస్తారా లేకపోతే మొత్తం హైదరాబాద్ కొను రామగుండకు నీళ్ళు బంద్ చేసి నేను తీసుకుపోతా అని చెప్పిన. చెప్పి అడ్డ పెట్టి కూర్చున్నా. చెప్పిన తర్వాత అధికారులు మాట్లాడుకొని హైదరాబాద్ పోయి మంత్రి గారితో మాట్లాడినట. ఇట్లా ప్రేమ్ సాగర్ మంత్రియాల ఎమ్మెల్యే గారికి అంటారు సార్ అంటే మంత్రి గారు అన్నట, ఆయన కిరికిరత్ పోయి కొట్టాడు విన్నాడు అని చెప్తే ఆయన నీళ్ళు ఆయనకి ఇచ్చినా కానీ మిగతా తీసుకుంటాను. ఆ రకంగా ఇదివరకు చరిత్రలో మొట్టమొదటిసారి గూడెం ప్రాజెక్ట్ స్టార్ట్ అయినాక ఈ రకంగా నీళ్లు లేనప్పుడు నీళ్ళు తీసుకున్న చరిత్ర మనది, కాంగ్రెస్ పార్టీది. మీ అందరి ఆశీర్వాదంతో ఆ రకంగా మీకు సేవ చేసే భాగ్యం ఆ గూడెం సత్యనారాయణ స్వామి నాకు కల్పించింది. అట్లా ఇంకా మన దగ్గర చిత్తశుద్ధి ఉండి మనకు నియత చక్కగా ఉంటే ఆ గూడెం లిఫ్ట్ కూడా చూసింది మీరు. ఆ 2 పైపులు ఇది మొన్న చెప్పిన తర్వాత వెంటనే 2 కిలోమీటర్ల పైపులు ఇదివరకు ఉన్న ప్లాస్టిక్ పైపులు తీసేసి ఇనుప పైపులు తీసుకొచ్చి రిపేర్ చేసి నెల రోజులు రిపేర్ చేసి మొత్తం చెక్ చేసి చేయడం జరిగింది. గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ గడిచిన 7 సంవత్సరాల వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు నీళ్ళు ఇడిచినా ఒక్క నీళ్ళు ఇడిచినాక 2 గంటలు 3 గంటల లోపల పైపులు లేసుడు, ఒక్క పంటకి వేయాలంటే ఒకటే మోటార్, రెండో మోటార్ అయితే మొత్తం లేసుడు. ఈ పరిస్థితులల్లో రైతులకు నీళ్ళు వస్తాయో ఎప్పుడు వస్తాయో లేదన్న పరిస్థితులు ఉన్నారు. అయమైన పరిస్థితులు ఉంటే మన అందరి నియత మంచిగుంది, మీ నియత నా నియత మంచిగుంది కాబట్టి ఈసారి ఒక్క మోటార్ కాదు, నేను భయపడి నేను కూడా ఒక్కటే మోటార్ ఆన్ చేయండి బాబు, ఫస్ట్ చూద్దాం, తర్వాత మళ్ళీ వారం కంటే వారం తర్వాత 2 మోటార్లు ఆన్ చేసినాం. 2 మోటార్లు ఆన్ చేసినా కూడా దాదాపు ఇప్పటికీ 3 నెలల పైన 3 నెలల 10 రోజులు ఇచ్చిన 100 రోజులు నీళ్ళు ఇస్తే ఒక్కనాడు కూడా పైపు కదలలే, పైపులు ఇవ్వలే, చిల్లు వాళ్ళే.
దాన్ని బట్టి అర్థమవుతుంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మొన్న ఓడిపోయిన ఎమ్మెల్యే, అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుంది. ఇవాళ రైతులు కూడా ఆశలు వదులుకున్నారు, మాకు నీళ్ళు రావని చెప్పి. అటువంటి పరిస్థితులలో కొట్లాడి నీళ్ళు తీసుకొచ్చిన లాస్ట్కి అంత అయిపోయినాక మొన్న ఇంక 2 తల్లి కావాలి బాబు అంటే లేవన్నారు. దానికి ఇంకా నానా గొడవ పెట్టి ముగ్గురు సీళ్ళు ఒక్కటి తీసుకొచ్చి గొడవ కూడా చేస్తే మొన్న ఇచ్చారు. మళ్ళీ ఇంకొక తడి కావాలంటే ఇంకొక తడి రేపు ఎల్లుండి మొదలుపెట్టి ఇంకో 2 రోజులు 3 రోజులు ఇస్తే నాకు తెలిసి పంటలన్నీ అయిపోతాయి. ఈ రకంగా రైతులకు అనుకున్నాం. ఇక మిగిలింది ఒకటి తర్వాత ఒకటి ఎక్కువ టైం తీసుకుంటూ చెప్తా మీకు. రైతులకు దీంతో పాటు ఇంకొక విచిత్రం చెప్తా మీకు. ఇంతవరకు ఆ గూడెం స్టార్ట్ అయిన కాడ నుంచి కానీ గడిచిన 20 సంవత్సరాల నుంచి వెళ్ళి ఏ రకమైన నీళ్లు కూడా హాజీపూర్ మండలి పోలే. ఈసారి రాష్ట్రం మొత్తం కరువు ఉన్నది, అయినా కూడా మన నియోజకవర్గంలో మాత్రం నీళ్లు హాజీపూర్ మండలం దాకా లాస్ట్ 42 దాకా పోయినాయి. అందరూ పంటలు పండించుకున్నారు, అందరూ మంచుకున్నారు. మరి ఎందుకైతే ఇట్లా చెప్పండి, ఇదివరకు ఎందుకైతే ఇప్పుడు ఎందుకైంది బాబు? మీరు ఎన్నిసార్లు ఇక్కడ ముందరికి వస్తే ఎన్నుకోలు మనుషులు ఎన్నుకోలు కనబడద్దా అంటే మనిషికి చిత్తశుద్ధి, ప్రజలకు చేద్దామనే తపన, ఒక ఆలోచన, నియత తక్కువ అవుతాయి. వీళ్ళు ఇది చేస్తే నాకేమత్తాయి, వీళ్ళకి నీళ్ళు ఇస్తే నాకేమత్తాయి, ఇవన్నీ లెక్కలు పెట్టుకుంటే దేవుడు కూడా కట్టే చూస్తాడు. మన సత్యనారాయణ స్వామి ఎందుకు అప్పుడేం చూడలే, ఇప్పుడేం చూసిండు? నీళ్ళు 2 పంటలు, ఈ పంట మంచిగా నీళ్ళు వచ్చినాయి. వచ్చే సీజన్ నుంచి ఓన్లీ వర్షాలు సగం వర్షాలు పడ్డా మన కాన్స్టిట్యూన్సీలో మన నియోజకవర్గం ఇబ్బంది లేదు. ఇది ఒకటి రైతులకు సంబంధించిన మటుకు ఈ రకంగా చేసినాం. ఇక కొనుగోలుకు సంబంధించి 3 తారీఖు నాడు ఎన్నికల లెక్కలు పెట్టి అధిష్టానం వరకు అర్జెంటుగా రమ్మంటే హైదరాబాద్ పోయినండి. పోయి కూడా ఈ నియోజకవర్గాన్ని మర్చిపోలే, రైతులను మర్చిపోలే. 4 తారీఖు ఒకటి పెట్టి 5 తారీఖు నాడు కలెక్టర్ గారికి ఫోన్ చేసి చెప్పాం, ఇప్పటి వరకు దోసుకున్న చాలు రైతుల దగ్గర తాಳು పేరు మీద తాళని ఇంకేదో అని తడిసిని అని చెప్పి దోసుకున్న చాలు, దోపిడీ బంద్ చేయండి అని చెప్పి 5 తారీఖు 11:30 ఫోన్ చేస్తే ఆయన 2 గంటలకు రైస్ మిల్లర్ల మీటింగ్ పెట్టి ఎమ్మెల్యే గారు ఇట్లా చెప్పారు, రేపటి నుంచి జోకరాదని చెప్తే 6 తారీఖు నుంచి, అంటే 3 తారీఖు నేను ఎన్నికైతే 6వ తారీఖు నుంచి ఒక గింజ కూడా ఎక్కువ జోకకుండా ఓన్లీ సంచి మందం జోకింది. ఇది మన గడిచిన 10 సంవత్సరాల నుంచి గడిచిన 10 సంవత్సరాల.